హాయ్ అందరూ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఇవాళ వీడియో ఏంటంటే డాల్ వడ, శనగపప్పుతోటి దాల్ వడలు. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఏంటో క్రిస్పీ క్రిస్పీగా చూపిస్తాం, ఓకేనా? రెడీ.
శనగపప్పు దాల్ వడలకి ఇది ఈ కప్పుతోటి ఒక కప్పు పోసిన నేను ఒక నాలుగైదు గంటలు నానబెట్టిన, మంచిగా శుభ్రంగా కడుక్కొని ఒక నాలుగైదు గంటలు నానబెట్టిన. నానబెట్టినాక ఇట్లా అంటే ఇచ్చకపోతా చూడండి, ఇట్లా అయ్యేంత వరకు నేను నానబెట్టిన, సరేనా? పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లాకు, ఎల్లిపాయలు, కారపొడి, ఉప్పు, వంట సోడా అంటే తినే సోడా, జీలకర్ర ఒక రెండు టేబుల్ స్పూన్లు, బియ్యం పిండి. మనం ఒకటి మిక్సర్ గిన్నె తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, తగినంత ఉప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి, ఓకేనా? ఒకసారి మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఇందులో శనగపప్పు నానబెట్టింది తర్వాత వేస్తాం, ఓకేనా? కొంచెం కచ్చపచ్చగా నేను రుబ్బి పెట్టుకున్నా, ఎందుకంటే మనము శనగపప్పు వేసినాక మళ్ళీ మిక్సీ పడతాం కాబట్టి కొంచెం బరగ్గానే ఉండనని పెట్టిన. శనగపప్పు వేసినాక కూడా మాది కొంచెం బరగ్గానే ఉండాలి, ఎందుకంటే మెత్తగా బాగా మెత్తగా పట్టుకుంటే టేస్ట్ రాదు, మనకు పని కింద తగిలితే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. అందుకే నేను కచ్చపచ్చగా దంచుతున్నా. సో ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకుందాం మనం, కొన్ని కొన్ని వేసుకొని పట్టుకుందాం. ఇలా పప్పునంతా ఇట్లా మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. ఇక చూడండి, కొంచెం బరుకు బరుకుగా పప్పులు పప్పులుగా ఎట్లున్నది ఇట్లా పట్టేసుకోవాలి, ఓకేనా? ఇందులో కారపొడి కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ మంచిగా వస్తుంది. నేను కొంచెం కారపొడి ఎత్తున్నా. ఇంకా నెక్స్ట్ బియ్యపిండి ఒక రెండు చెంచాలు వేస్తున్నా, బియ్యపిండి క్రిస్పీగా ఉండడానికి. ఒక చిటికెడు వంట సోడా, తినే సోడా అంటాం కదా, అది వంట సోడా, ఓకేనా? ఇప్పుడు తర్వాత ఇందులో కొత్తిమీర, ఉల్లికాడలు ఇవన్నీ మంచిగా ఇట్లా మిక్సీ చేసుకోవాలి, ఓకేనా? ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకోవాలి, ఓకేనా? ఇట్లా మంచిగా కలిపి పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం, ఓకేనా?
మంచిగా ఇట్లాంటిది ఒక గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని, నూనెనైతే గరం అయిపోయింది. ఇప్పుడు పిండిని మంచిగా కలుపుకుని ఇట్లా రెండు చేతులతోటైనా అని ఇట్లా వేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా మంచిగా గారెలు లెక్క ఒత్తుకొని ఇట్లా వేసేసాడు.
ఇట్లా వేసేసుకుంటే అయిపోతుంది. ఇట్లా ఒక్కొక్కటి తిప్పేసుకోవాలి మనం. ఇవి ఎక్కువ ఏంటంటే మన ఊళ్ళల్లో బండ్ల మీద బాగా దొరుకుతాయి అన్నట్టు, డాల్వాడలు అంటారు వీటిని. ఈ కలర్ వచ్చేంతవరకు మనము మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయినాయి. కలర్ చూడు ఎంత మంచిగా వచ్చినాయో, ఎంత బాగున్నాయి చూసిల్లా చూసిల్లా. బియ్యపిండి మనం ఎందుకు వేసినామంటే కొంచెం పైన క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. నేను చూపిస్తా సౌండ్. ఇట్లా పైన మంచిగా క్రిస్పీగా ఉంటాయని బియ్యపిండి వేసిన నేను. మిగతాయి కూడా ఇట్లనే వేసేసుకోవాలి. ఓకేనా అండి? లోపట సాఫ్ట్, పైన క్రిస్పీగా రెడీ అయిపోయినాయి డాల్ వడలు.
చూసారు కదండి, వేడి వేడిగా డాల్ వడలు రెడీ అయిపోయినాయి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చినాయో నాకు కూడా కామెంట్ చేయండి. Subscribe చేయండి, లైక్ చేయండి, share చేయండి. ఓకేనా? Thank you.